బాలు ఇల్లు మొత్తం హడావిడిగా సందడిగా పూలమాలలతో చక్కగా పిండి వంటలతో కలకల్లాడిపోతుంది. ఏంటి మదర్ ఇండియా ఇదంతా హడావిడి అంటే, ఈలోపు మనోజ్కి పెళ్లి చూపులని చెప్పేసి వాళ్ళ నాన్న సత్యం చెప్తాడు. చెప్పంగానే బాలు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటి ఆ మనోజ్ గాడికి పెళ్లి చూపులా అంటూ షాక్ అయిపోతాడు. ఈలోపు మనోజ్ కూడా అక్కడికి వస్తే అంటాడు, నువ్వు నాన్నగారిని నాన్నని మోసం చేసి మొత్తం తీసుకున్న డబ్బులన్నీ కట్టే వరకు నిన్ను వదిలేదే లేదురా మనోజ్ అంటూ తిట్టడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే బాలు మనోజ్ని తిట్టాడో ఇక ఈ ప్రభావతి మీనాని తిట్టడం మొదలెడుతుంది. వచ్చే వాళ్ళు ఎవరూ కూడా పూలమ్మ పూలు అంటూ పూలు అమ్ముకునే వాళ్ళు కాదని, చాలా గొప్ప వాళ్ళని, స్టీల్ కంపెనీ ఓనర్లు అంటూ చెప్పుకొస్తుంది. అలాగా పూల వ్యాపారం గురించి అవమానంగా మాట్లాడేసరికి మీనా నొచ్చుకుంటుంది. ఎందుకంటే ఎవరికైనా సరే అది చాలా బాధగా అనిపిస్తుంది. వాళ్ళందరూ కోటీశ్వర్లని, నా కొడుకు డిగ్రీలు చూసి వస్తున్నారని చెప్పడంతో అప్పుడు మీనాని ప్రభావతి ముందు సపోర్ట్ చేస్తాడు బాలు. నువ్వు అనుకున్నట్టుగా విలువ వ్యక్తిత్వం అనేది కోట్లతో రాదు, పూలు అమ్ముకున్నా ఏమమ్ముకున్నా కూడా నిజాయితీ, ఆత్మాభిమానం, వ్యక్తిత్వం ఉండడమే కరెక్ట్ అంటూ బాలు ప్రభావతి ముందు మీనాని వెనకేసుకొచ్చేసరికి ప్రభావతి మొహం మాడిపోతుంది మసాలా దోశలాగా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.